హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి ఇప్పుడు మాట్లాడేటటువంటి ఛాన్స్ వచ్చి ఉండొచ్చు. ప్లస్ మొహమాటం లేకుండా ఏది పెద్ద నాయకుడు ముందే ఉంటారు కాబట్టి అడుగు ఉండొచ్చు.
హ్మ్. అవును.
ఒకవేళ కాదు టాయిలెట్ బాగాలేదు అంటే కనుక నిర్మోహమాటంగా చెప్పడానికి అవకాశం ఉండి వచ్చి ఉండొచ్చు వాళ్ళు ఎదురుగుండా.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా ఒక అందుకు మంచిదే.
హ్మ్.
ఒక అందుకు తలనొప్పి ఏంటంటే రాజకీయాల ఇన్వాల్వ్మెంట్ స్కూళ్ళల్లోకి మంచిది కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కానీ ఒకటి సార్, ఇక్కడ విద్యా వ్యవస్థ మీద కూటమి ప్రభుత్వం తన చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికే ఇదంతా చేస్తోందా? ఒక పక్క మొన్న ఆ, కడప జిల్లాకి ఈయన వెళ్ళారు, ఎవరు మా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, విద్యార్థులు కలిసి భోజనాలు చేశారు. ఒక పక్క నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి వాళ్ళతో కూర్చోవడం, భోజన పథకం ఇవన్నీ ఒకసారి చూడడం. అలాగే ఇంకో రెండో అంశం కూడా, ఆ నాడు నేడు వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని తేల్చి చెప్పే ప్రయత్నం కూడా, దానికి ఏదో రేటింగ్లు ఇచ్చారంట కదా, ఫైవ్ స్టార్ రేటింగ్లు అసలు ఒక స్కూల్ కూడా రాలేదంట. ఆ మొత్తం జీరో రేటింగ్లో అయితే మాత్రం చాలా స్కూళ్ళు ఉన్నాయి, దాదాపు మూడు వందల నలభై ఎన్నో లెక్క చెప్పుకొచ్చారు అభ్యాసం సంబంధించి, మౌలిక సదుపాయాలకు సంబంధించి. అంటే విద్యా వ్యవస్థను మార్చడంలో వీళ్ళ చిత్తశుద్ధి చూపించుకోబోతున్నారా? గత ప్రభుత్వం అసలు విద్యా వ్యవస్థకి సంబంధించి ఇన్ని పథకాలు తీసుకొచ్చింది కానీ దానివల్ల కంప్లీట్ జీరో, ఏమీ చేయలేదు అని చెప్పే ప్రయత్నం జరుగుతోందా?
ఇందులో ఒక విచిత్రమైనటువంటి పాయింట్ ఉంది. ఏంటంటే వీళ్ళు చెప్పినటువంటి మీరు చెప్పినటువంటి ఆ రేటింగ్లో ఒక అంటే వాళ్ళు రేటింగ్ని అంటే మార్కులు దేనికి వేయాలి, ఇప్పుడు ఒకదానికి పాతిక మార్కులు ఒకదానికి పది మార్కులు ఉంటాయి కదా, అట్లాగే వీళ్ళు వేసిన మార్కులు ఏంటి అంటే
అవును, రెండు రెండు రకాలు వేశారు.
ఇందులో అన్నిటికంటే విచిత్రమైనటువంటి రేటింగ్ నాకు ఒకటి అనిపించింది. పదో ఇందులో విభ నాలుగు విభాగాల్లో హాజరుకి నలభై శాతం అట, ఫలితాలకు అరవై శాతం గ్రేడింగ్ ఇచ్చారట.
ఆహా, అదేంటి ఫలి
నాలుగు విభాగాల్లో ఫలిత హాజరుకి నలభై శాతం, ఫలితాలకు అరవై శాతం గ్రేడింగ్ ఇచ్చారట.
ఓకే.
రెండు కలిపి తొంభై శాతం దాటిన బడులకు ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చారట.
ఆహా,
అప్పుడంటే ఏంటి, అటెండ్ కావట్లేదా స్టూడెంట్స్?
హాజరుకి రేటింగ్ రాలేదంటే అటెండెన్స్ లేదనే కదా అర్థం.
మరి అప్పుడు తప్పు ఎవరిది అవుతుంది?
ఉమ్, ఉమ్,
నెంబర్ వన్. దానికి ఆల్టర్నేటివ్ ఏంటి? రెండవది ఇందులో చెప్పుకున్నట్టు ఇది నలభై ఫలితాలకు సిక్స్టీ పర్సెంట్.
ఉమ్.